ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి మనం చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో తోడుగా ఉండి సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా నిశ్చయముగా మన ప్రతి అవసరము తీర్చే దేవుడు మనకు తోడుగా ఉన్నాడని నమ్మండి. మనకు నిశ్చయముగా మన తండ్రి మంచి ఈవులను ఇస్తాడే కానీ మన ఎడల ఏ యొక్క పక్షపాతము చూపించని తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. మంచి ఈవులు ఇచ్చులాగున మనం మంచి మనసుతో ఏకాంతంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లయితే ప్రతి కార్యము దేవుడు సఫలపరుస్తాడండి. అటు రీతిగా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. దేవుడు మంచి ఈవులు కలుగు చేయలాగున పట్టు విడువక దేవుని సన్నిధిలో కన్నీరు విడిచుచు ప్రార్థన చేద్దామండి. ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియోస్ అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. మీరు నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. మనందరం కలిసి ఏకీభవించి ప్రార్థన చేసిన దగ్గర దేవుని సన్నిధి ఉంటుందని నమ్ముచు విశ్వసించి మనం దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే నిశ్చయంగా దేవుడు మన అవసరాలన్నీ తీర్చి మనల్ని ఆశీర్వదించే తండ్రి మనకు సహాయకుడిగా ఉన్నాడని నమ్మండి. నమ్మి మనం దేవుని ఎడల ఏది అడుగుతామో అది ప్రతిదీ దేవుడు మనకి ఇస్తాడండి. అటు రీతిగా ప్రార్థన చేసుకుందాం. మన వ్యక్తిగత ప్రార్థనలు చూసినట్లయితే మరి నోవాహు వ్యక్తిగత ప్రార్థన చేసి తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. యాకోబు వ్యక్తిగత ప్రార్థన చేసి ఆశీర్వదించబడేలాగా మరి దేవుని దగ్గర పెనుగులాడాడండి. మోషే దేవుని స్వరం విని 10 ఆజ్ఞలను ప్రజల కొరకే పొంది ఉన్నాడు. ఏలియా ప్రార్థించినప్పుడు అగ్ని భూమి మీద నుంచి దహించెను. దానియేలు వ్యక్తిగతంగా ప్రార్థన చేసినప్పుడు సింహాల బోనులో నుంచి కాపాడెనండి. యోబు పోగొట్టుకున్న వాటినన్నింటినీ ప్రార్థించుడు వారిని తిరిగి రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఇస్సాకు ప్రార్థించి సఫలీకృతమైన జీవితాన్ని కలిగి ఉన్నాడు. హిజ్కియా ప్రార్థించగానే ఆయుష్ను పెంచిన దేవుడు. ఈరోజు మనము, నువ్వు, మీరు, మేము కలిసి ప్రార్థించుచుండగా మన యొక్క కుటుంబాలకు ఆశీర్వాదకరముగా అవసరాలు తీర్చి కుటుంబాన్ని రక్షణలోకి నడిపించే విధముగా మన యొక్క జీవితాలు ఉండాలని ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ మమ్మల్ని దయగల రెక్కల కింద భద్రపరుస్తూ ప్రతిరోజు నీ యొక్క నా తండ్రి సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి మా పక్షాన కార్యాలు జరిగిస్తూ ఉదయం నుంచి మేము చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లో రాకపోకలు మీరు మాకు సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి నడిపిస్తున్న విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్న దేవానికి వందనాలు. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవిస్తూ నీ యొక్క సహాయం కోసం ఎదురు చూస్తున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు పంపించండి. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని వారం అయినప్పటికీ మమ్మలను నీ దయగల రెక్కల కింద నీ బిడ్డలుగా నీ జనాంగంగా ఏర్పాటు చేసుకుని మమ్మల్ని ప్రత్యేకపరుస్తున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. వ్యక్తిగతంగా ప్రార్థన చేసినప్పుడు నోవాహు గారు అయితే కుటుంబాన్ని రక్షించుకున్నారు నా తండ్రి. అదే రీతిగా యాకోబు గారు ప్రార్థన చేసి ఉన్నారయ్యా. యబ్బోకు రేవు దగ్గర నా తండ్రి పెనుగులాడినప్పుడు ప్రభ తన కుటుంబాన్ని ఆశీర్వాదాన్ని చూడగలిగారయ్యా. మోషే గారు ప్రార్థించినప్పుడు నా తండ్రి నీ స్వరము విని 10 ఆజ్ఞలు ప్రభ ప్రజల కొరకే పొంది ఉన్నారయ్యా. ఏలియా ప్రార్థించినప్పుడు నాయన అగ్ని నా తండ్రి భూమి మీదకి వచ్చి దహించినట్లుగా చేసి ఉన్నారు. దానియేలు ప్రార్థించినప్పుడు ప్రభ సింహాల బోనులో నుంచి నువ్వు కాపాడిన తండ్రివి నాయన. యోబు గారు తండ్రి ప్రార్థించినప్పుడు పోగొట్టుకున్న వాటినన్నిటినీ ప్రార్థించడం ద్వారా 2 రెట్ల ఆశీర్వాదాన్ని పొందుకున్నారయ్యా. ఇస్సాకు గారు ప్రభ ప్రార్థించినప్పుడు ప్రభ సఫలీకృతమైన జీవితాన్ని పొందుకున్నారయ్యా. హిజ్కియా గారు వ్యక్తిగత ప్రార్థన చేసినప్పుడు ప్రభ ఆయుష్ను పెంచుకున్నారయ్యా. మేము ఈ రోజునే సన్నిధిలో మేమందరము కలిసి నా తండ్రి నిశ్చయముగా నువ్వు మా అవసరతలు తీర్చి మమ్మల్ని ఆశీర్వదిస్తావని నమ్ముచు నా తండ్రి మా కుటుంబాల్లో రక్షణలోకి నడిపించుకోవాలని ఆ తపనతో నా తండ్రి మా కుటుంబాల ఆశీర్వాదాల కొరకు నీ సన్నిధిలో ప్రార్థించుచుండగా మా ప్రార్థన నా తండ్రి సఫలమవుటకు సహాయం దయచేయండి నా తండ్రి. ఎన్నిక లేని వారం ప్రభా మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. బీదలను కటాక్షించువాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. ప్రార్థనలు మేము తప్పిపోకుండా ఉండుటకు సహాయం దయచేయండి. నిలబడి ప్రభా ఉండే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నా చేతులెత్తి నీ సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసే బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారిని కనికరించండి. వారి అవసరాలు తీర్చబడుటకు సహాయం దయచేయండి. కన్నీరు విడిచి నీ సన్నిధిలో ప్రార్థన చేసిన ప్రతి ఒక్క బిడ్డల జీవితాలు నా తండ్రి నాయన మేలుకరముగా మార్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్న మా సమస్యలు ఏదైనప్పటికీ నా తండ్రి సమస్యల నుంచి విడిపించి వాడవు నీవే ఉన్నావని నీ పాదముల దగ్గర మేము మొరపెట్టుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎదురు చూచుచున్న వారము నీ కొరకు నాయన. ప్రతిరోజు నిన్ను సేవించే వారిగా, నిన్ను పూజించి నిన్ను ఆరాధించే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. మా బిడ్డల కొరకే, మీ కుటుంబాల కొరకే నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల కొరకు, నశించిపోచిన ఆత్మల కొరకు, రక్షణ కొరకు నీ సన్నిధిలో ప్రార్థించే బిడ్డలుగా సిద్ధపరచండి. కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మమ్మల్ని నడిపించండి దేవా. రోజంతా మమ్మల్ని నా తండ్రి నీ కృపలో భద్రపరిచి క్షేమంగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నా తండ్రి. అనుదినము నా తండ్రి కుటుంబం అంతా కలిసి నీ వాక్యాన్ని చదివి నా తండ్రి నాయన ప్రార్థన చేసే వారిగా సహాయం చేయండి దేవా. నీకు నా తండ్రి వందనాలు. కుటుంబ సభ్యులంతా కలిసి మెలిసి సమాధానం కలగ ఉండే కృపను అనుగ్రహించండి నాయన. సహవాసంతో గడిపే హృదయమును నా తండ్రి ఇవ్వండి ప్రభా. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, సరిచేయండి. ప్రార్థన ద్వారా కుటుంబాలను ఆత్మీయంగా కట్టుకుని సహాయం చేయండి ప్రభా. కుటుంబంలోని ప్రభా తల్లిదండ్రులుగా బిడ్డలుగా కలిసి అన్నా చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళుగా నా తండ్రి పిల్లలుగా పెద్దలుగా ప్రేమించబడి ఒకరినొకరు నా తండ్రి విధేయత చూపుచు నీ వాక్యానుసారంగా నా తండ్రి అందరూ నడుచుకోగల సహాయం చేయండి దేవా. మా కుటుంబాలను క్రీస్తు కుటుంబంగా మార్చుకొని నీ పరిచర్యలో పాలుభాగస్తులుగా సాక్షార్థకరమైన జీవితంగా ఉండబడే కుటుంబాలుగా మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి.
నాయన నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ప్రవర్తన మేము సరి చేసుకున్నట్టు మాకు నేర్పించండి నా తండ్రి. నాయన చిన్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నామయ్యా నా తండ్రి. నాయన చిన్న బిడ్డలు నా యొద్దకు రానివ్వడి వారు నా తండ్రి నా యొక్క బిడ్డలను మాట్లాడుచున్నావయ్యా. చిన్న బిడ్డలు నీ సన్నిధికి నా తండ్రి తోడుకొని వచ్చే వారికి నిన్ను ఆస్తికర్తలకు నా బిడ్డలకు నియమించగల కృపను ఇవ్వండి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు నీ వశమై ఉన్నాయన్నావు కాబట్టి నా తండ్రి కృపల బిడ్డలను నడిపించగల కృపను మాకు దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. మెలకువ కలిగిన ప్రార్థన చేసే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి నా తండ్రి. రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే నీ సన్నిధిలో మెలకువ కలిగిన ఆత్మను మాకు దయచేయండి నా తండ్రి. నీకు వందనాలయా నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన మేము తెలిసి తెలియక చేసిన ప్రతి ఒక్క తప్పులను పొరపాట్లను మమ్మల్ని దయతో క్షమించండి అయ్యా. అవకాశం ఉన్నప్పటికీ మిమ్మల్ని ప్రార్థించలేకపోతున్నా, నిర్లక్ష్యం చేస్తున్నామేమో ప్రభా. ప్రార్థన మాని పాపం చేసేవారిగా ఉంటున్నారేమో ప్రభా, క్షమించండి నాయన. ప్రార్థనకు దూరం అయిపోయిన ప్రతి బిడ్డను నా తండ్రి ఈ రోజు ప్రార్థన ద్వారా మార్చండి ప్రభా. నా తండ్రిని సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. నా తండ్రి నాయన తప్పు చేసి చులకనగా చూసి ఈ లోకంలో పాపాన్ని క్షమించలేకపోతున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. నా తండ్రి ప్రతిరోజు మీతో మాట్లాడగల బిడ్డలుగా మమ్మల్ని మార్చండి నాయన. స్నేహితులతో బంధువులతో మాట్లాడతాం కానీ నాయన దుఃఖం వస్తే నా తండ్రి ఈ లోకంలో నా తండ్రి అనేక మందితో మాట్లాడతాం కానీ నా తండ్రి నీతో నాయన మేము పంచుకోలేకపోతున్నాం. నోరు తెరిచి నీ సన్నిధిలో అడగలేకపోతున్నాం ప్రభా. అలా కాకుండా నోరు తెరిచి మా కష్టమైన బాధైన ప్రతిదీ కూడా నా తండ్రి నీ సన్నిధిలో నీతో చెప్పుకోగల కృపను అనుగ్రహించండి. మెలకువ గల ఆత్మను మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. సహాయం చేయువాడవు నేనై ఉన్నానని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. నీ మహిమ గల నామాన్ని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా ఏదైనా కష్టం వచ్చినప్పుడు నీపై ఆధారపడి నానే మానేసి ప్రభ స్వయం నా తండ్రి స్వయశక్తితో నమ్ముతూ ప్రభ ఎంతో మంది బిడ్డలు అనేక మార్లు పడిపోయి ఉన్నారు కానీ మోసపోయి ఉన్నారేమో కానీ ప్రభా నీ మీద నమ్ముకుని వారు ఎన్నడూ సిగ్గునందరని మాట్లాడుచున్నావయ్యా. నిన్ను నా తండ్రి సహాయం అడుగుచున్నామయ్యా. మా కష్టం తీర్చివాడు, మా ఆలోచన నా తండ్రి సఫలపరచువాడు, మా ఉద్దేశములు సఫలపరచువాడు నీవే ఉన్నావు. ప్రతి విషయమైన అవసరతలు అక్కర్లన్నీ తీర్చి మా కుటుంబాలు నిండైన మేలులు ఆశీర్వాదాల చేత నింపబడుటకు సహాయం దయచేయండి. కన్నీరు విడిచి నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర మొరపెట్టి నాయన మా కుటుంబాలుగా నాయన బిడ్డలుగా నీ సన్నిధిలో మొరపెట్టే కృపను దయచి ప్రతి కుటుంబంలో చీకటిని తొలగించి వెలుగుభరితమైన జీవితాన్ని ప్రతి కుటుంబానికి అనుగ్రహించమని కోరుచున్న కృపాక్షేమములని వెంట వచ్చినట్లుగా మా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల వెంట కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. పక్షి రాజు వలె నా తండ్రి నాయనా నా తండ్రి నాయన నీ సన్నిధిలో నా తండ్రి కన్నీరు నా తండ్రి నలకొట్టబట్టుకుని మమ్మల్ని మేము నలకొట్టబడి నా తండ్రి నాయన మరలా నూతన యవ్వనము చెంది వాళ్ళే పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నూతన మగునట్లు మా హృదయములను కూడా నూతన పరచమని కోరుచున్న నాయన. కఠినమైన మా హృదయాలను నా తండ్రి మార్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నశించిపోచున్న ఆత్మల కొరకు, సంఘముల కొరకు, సహవాసముల కొరకు గ్రామక్షేమముల కొరకు నా తండ్రి, దేశ సంరక్షణ కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రతి ఒక్క నా తండ్రి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. రాత్రికాల సమయంలో ఏ కుటుంబంలో బాధతో ఉన్నారు ఆ బాధలన్నీ తీర్చి నెమ్మదినిచ్చి ప్రశాంతమైన నిద్రపట్టి వేకువన లేచి నీ నామాన్ని స్తుతించి ఘనపరచగల కృప ధన్యతను ప్రతి ఒక్క బిడ్డలకు మాకును అనుగ్రహించి ఈ రోజు నిశ్చయముగా మీరు మాకు మంచి ఈవులను ఇచ్చి నా తండ్రి ఐశ్వర్యం చొప్పున మమ్మల్ని ఆశీర్వదిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాది క్రియలంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.